ఏపీ రాజకీయాల్లో కొత్త ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. అటు కూటమి ప్రభుత్వం వైసీపీ లక్ష్యంగా వ్యూహాలు అమలు చేస్తుంది. మాజీ సీఎం జగన్ కూటమికి కౌంటర్గా కొత్త కార్యాచరణతో ముందుకు వెళ్తున్నారు. పార్టీ వీడిన మాజీ నేత విజయసాయిరెడ్డికి కేంద్రంగా కీలక పరిణామాలు తెరమీదకు వస్తున్నాయి. సాయిరెడ్డిని తిరిగి పార్టీలోకి రావాలని జగన్ ఆహ్వానించినట్లు వైసీపీ నేతల సమాచారం. ఇదే సమయంలో సాయిరెడ్డిని తిరిగి సిట్ నోటీసులు జారీ చేసింది. దీంతో రాజకీయ రాజకీయం కీలక మలుపు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఏపీ మద్యం కుంభకోణం కేసులో సిట్ అధికారులు దూకుడు పెంచారు. ఈ కేసులో ఒక్కొక్కరిని ఒక్కొక్కరి ప్రమేయంపై ఆరా తీస్తున్నారు. మాజీ వైసీపీ నేత విజయసాయిరెడ్డికి సిట్ అధికారులు మరోసారి నోటీసులు జారీ చేశారు. జూలై పన్నెండవ తేదీ సిట్ అధిక కార్యాలయంలో జరిగే విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. ఇప్పటికే రెండుసార్లు విజయసాయిరెడ్డిని సిట్ అధికారులు విచారించారు. గత విచారణ టైంలో విజయసాయిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. లిక్కర్ అక్రమాల్లో ప్రధాన సూత్రధారి కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి అని ఆరోపించారు. తమ తన సమక్షంలోనే మూడుసార్లు మద్యం పాలసీపై సిట్టింగులు జరిగాయని, కానీ ఆ పాలసీతో తనకు సంబంధం లేదని చెప్పారు. ఇక ఇప్పుడు రెండోసారి సిట్ నోటీసులు ఇవ్వడం సంచలనంగా మారింది. పార్టీ వీడిన సాయిరెడ్డిని తిరిగి వైసీపీలోకి రావాలని జగన్ నుంచి ఆహ్వానం అందినట్లు వైసీపీ నేతల్లో ప్రచారం సాగుతుంది. Why YS కుటుంబంతో తొలి నుంచి సన్నిహితంగా ఉన్న సాయిరెడ్డి జగన్ పార్టీ ఏర్పాటు నుంచి కీలకంగా మారారు. జగన్తో పాటుగా జైలుకు వెళ్లారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రావడంతో పాటుగా ఢిల్లీ ఏపీ మద్యం ఢిల్లీ ఏపీ మధ్య అను అనుసంధానం కర్తగా వ్యవహరించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నెల్లూరు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. వైసీపీ పరాజయం తర్వాత వరుసగా చోటు చేసుకున్న పరిణామాలతో సాయిరెడ్డి మనస్తాపానికి గురయ్యారు. వైసీపీ వీడడంతో వైసీపీని వీడడంతో పాటుగా రాజకీయాలు నుంచి నిష్క్రమిస్తున్నట్లు ప్రకటించారు. కాగా సాయిరెడ్డి బీజేపీలోకి వెళ్తారని ఒక దశలో పెద్ద ఎత్తున ప్రచారం సాగింది. విజయసాయిరెడ్డిని తిరిగి త్వరలోనే జగన్తో కలుస్తారని వైసీపీలో ప్రచారం సాగుతుంది. సాయిరెడ్డి పార్టీ వీడడం, రాజ్యసభకు రాజీనామా చేయడంపైన జగన్ సైతం కీలక వ్యాఖ్యలు చేశారు. కాగా సాయిరెడ్డి తనను జగన్కు నష్టం చేసే పనులు చేయనని క్లారిటీ ఇచ్చారు. కూటమిలో సాయిరెడ్డి ఎంట్రీకి ముఖ్య నేతలు అడ్డుపడినట్లు ప్రచారం ఉంది. సాయిరెడ్డి విచారణకు హాజరైన వేళ చేసిన కామెంట్స్ వైసీపీలో పెద్ద ఎత్తున చర్చకు కారణమయ్యాయి. అయితే ఆ తర్వాత సాయిరెడ్డి ట్వీట్ల ద్వారా పలు అంశాల్లో తన అభిప్రాయాలను వెల్లడిస్తున్నారు. అటు వైసీపీ నేతలు సాయిరెడ్డిపైన ఎట్లాంటి వ్యాఖ్యలు చేయడం లేదు. ఈ సమయంలో సాయిరెడ్డి మరోసారి లిక్కర్ కేసులో సిట్ ముందుకు వస్తుండడం రాజకీయంగా ఉత్కంఠగా పెంచుతుంది.